గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచనతో అనునిత్యం పనిచేస్తూ, అందులో భాగంగా ఈరోజు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి సుదీర్ఘమైనటువంటి రివ్యూ ఈరోజు తీసుకోవడం జరిగింది. అందులో పర్టికులర్గా ఆయన చెప్పింది, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి 1-2 సంవత్సరాలు వర్షాలు సరిగ్గా కురవకపోయినా కూడా ఆఖరి ఎకరం వరకు కూడా నీరందించేటువంటి విధంగా, ప్రతి రిజర్వాయరు నింపేటువంటి విధంగా ఒక వాటర్ మేనేజ్మెంట్, ఒక వాటర్ సెక్యూరిటీ అనేది మనం ప్రాధాన్యతనిచ్చుకుని పనిచేయాలనేది ఆయన ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ఈ రివ్యూ జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డైరెక్ట్